ఎవరో నీకు ఎదురొస్తే నీకు కలిసొచ్చేస్తుందని, ఇంకా నీకు వాళ్ళు ఎదురు రావడం వల్ల క్షేమం కలుగుతుందని భావించే ఆలోచన లేని క్రైస్తవుడా, ఒక్కసారి ఇది విను. భర్త ఎదురొస్తే భార్యకి క్షేమమని, భార్య ఎదురొస్తే భర్తకి క్షేమమని, పిల్లలు ఎదురొస్తే తల్లిదండ్రులకి క్షేమమని, తల్లిదండ్రులు ఎదురొస్తే పిల్లలకి క్షేమమని అనులేని వారు భావిస్తారు. ఎందుకంటే వారికి క్రీస్తు యొక్క గొప్పతనం తెలియదు గనక. నీవు కూడా క్రీస్తు నీ జీవితంలో లేనప్పుడు అలాగే భావించావు కదా, అలాగే చేసావు కదా. మునుపు ఏదైతే చేసావో ఇప్పుడు కూడా అదే చేస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు. వాళ్ళు ఎదురొస్తే క్షేమము, వీళ్ళు ఎదురొస్తే క్షేమమని నీవు ఎలా తలుస్తావు? అప్పుడంటే తెలియక చేసావు కాబట్టి క్షమించబడతావు. మరి ఇప్పుడు ఎలా నీవు అలా చేస్తున్నావు? ఒక్కసారి ఆలోచించు. క్రీస్తుని కలిగి ఉన్న నీవు వంద శాతం క్షేమం నీకు ప్రభులోనని నీకు తెలియాలి. ఇప్పుడు కూడా తెలుసుకోకపోతే ఇంకెప్పుడు నీవు తెలుసుకుంటావు? కాబట్టి ఇప్పటికైనా అన్ని సంబంధించిన ఆచారాలు వదిలేసి, ఎదురు రమ్మనడం ఎదురు రావడం మానేసి ప్రార్థన చేసుకుని బయలుదేరు. ప్రభు నీ ప్రయాణం అంతట్లో నీకు క్షేమాన్ని ఇస్తారు. ఇప్పటికైనా అన్ని ఆచారాలు మానేసి నిజ క్రైస్తవంలా జీవించు.